ఈరోజు Mahesh Naidu, State Civil Supplies Corporation director, ఉన్న Lakshminarayana, State Civil Supplies Corporation director, ఇద్దరు ఆధ్వర్యంలో ఈరోజు నందికొట్కూరు ఎంఎల్ఎస్ పాయింట్ను ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మామూలుగా నలభై ఐదు కే యాభై కేజీలు ఉండాల్సిన బ్యాగ్స్ ముప్పై నలభై నాలుగు నలభై మూడు కేజీల బ్యాగ్స్ ఉంటే వాటిపైన అంత విచారణ చేయడం జరిగింది. తదుపరి యాక్షన్ ఏంటనేది జిల్లా అధికారులకు వివరించి తర్వాత యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉంది. తర్వాత సీజ్డ్ చేసిన తొమ్మిది వందల ఎనభై నాలుగు బ్యాగులను రైస్లో డైరెక్ట్ రేషన్ పాయింట్స్కు తరలిస్తూ ఉన్నారు. వీటిపైన ఇంకేమిటి ఏంటంటే ఈ బ్యాగ్స్ గన్ని బ్యాగ్స్ కాకుండా ప్లాస్టిక్ బ్యాగ్స్లో తరలిస్తున్నారు. దీనిపైన పలు రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయి. వాటిని జిల్లా జాయింట్ కలెక్టర్ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత దానిపైన ఏం యాక్షన్ తీసుకుంటారో ఏమనేది తర్వాత నిర్ణయం చెప్తాను. అదేవిధంగా రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా పౌర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి చొరవతోని ఈ నెల రేపు జూన్ మాసం నుంచి స్కూల్ తెరిచిన వెంటనే mid day meals, residential hostels, anganwadi సెంటర్స్కు సన్నబియ్యం పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా కొనసాగుతుంది. తర్వాత ఎండియూ ఆపరేటర్స్ను తొలగించాము. గత ప్రభుత్వంలో బ్లాక్ మార్కెట్కు తరలించడానికి ఆ వెహికల్స్ని పెట్టి తరలించేవాళ్ళు. అందుకోసం ప్రజా పంపిణీ వ్యవస్థ సవ్యంగా జరగాలనే ఉద్దేశంతో ఎండియూ ఆపరేటర్స్ని తీసేసినాం. ఇప్పుడు రే డైరెక్ట్ రేషన్ డీలరే రేషన్ ఇచ్చేలాగా ఈ నెల నుంచి ఏర్పాట్లు చేసినాం. అదేవిధంగా ఎవరైతే వృద్ధులు, వికలాంగులు ఉంటారో వాళ్ళకు రేషన్ డీలర్ ఇంటికి వచ్చి ఇచ్చేలాగా ఏర్పాట్లు చేస్తాం.